తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Right, welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం ఫ్యాన్స్ తో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా సినిమా చూస్తా ఉన్నారు. ఈ బెనిఫిట్ షో ఏదైతే ప్రీమియర్ షో ఏదైతే ఉందో దీనికి విశాఖ నగర జనసేన పార్టీ అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా వచ్చారు, సినిమా చూశారు. సో ఆయన సినిమా ఏ విధంగా ఎంజాయ్ చేశారో ఆయన మాటలు అడిగి తెలుసుకునే విధానం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా ఉంది ఒక జనసేన అభిమానిగా, లేకపోతే పవన్ కళ్యాణ్ అభిమాని సినిమా ఎట్లా ఉంది?
సూపర్ గా ఉంది. అద్భుతమైన సినిమాని చాలా రోజుల తర్వాత మళ్ళీ ప్రేక్షకులకు అందించినందుకు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరికి కూడా all the best, congratulations. Super duper hit అయినందుకు ప్రతి ఒక్కరికి కూడా, ఆ, ముఖ్యంగా ఏఎం రత్నం గారికి అద్భుతంగా డబ్బులు వస్తాయి. ఎవరు ఊహించిన విధంగా బ్లాక్ బస్టర్ సినిమా ఇది. సూపర్ గా ఉంది కాబట్టి అందరు కూడా హ్యాపీ ఫ్యామిలీతో చూసే సినిమా.
సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూశారు. సో మీరు కూడా ఒక ఫ్యాన్ అయిపోయి లెగిచి తప్పట్లు కొట్టారు. సో మీకు ఈ మూవీలో నచ్చిన డైలాగ్ కానీ లేదా
అన్ని అంతా స్టార్టింగ్ నుంచి అన్ని కూడా సూపర్ గా ఉంది. మాకు ఇంకా ఎక్కువ ఫ్యాన్స్ ఎక్కువ వచ్చే గోల గోల ఉంది కాబట్టి రేపు మళ్ళీ మార్నింగ్ షో చూస్తాం, చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసే మూవీ.
వినాలి వీరమల్లు చెప్తున్నారు. సో మీకు ఈ సినిమాలో నచ్చిన డైలాగ్?
డైలాగ్ అంటే వినాలి, వీరమల్లు చెప్తే వినాలి అనేది ఒక మంచి డైలాగ్.
సౌత్ లో వంశీ చెప్తే వినాలన్నట.
అలాగనే కాదు, బాస్ చెప్తే వినాలి మనం.
సో ఇది ఏదైతే ఉందో ఏదైతే సౌత్ ఎమ్మెల్యే జనసేన విశాఖ నగర అధ్యక్షులు ఇప్పుడు సినిమా చూశారు. ఆయన కూడా థియేటర్ లో ఒక ఫ్యాన్ మాదిరిగా లెగిచి చప్పట్లు కొట్టి ఒక సినిమాని అద్భుతంగా ఎంజాయ్ చేశారు. సో ఈ మూవీలో ఆ వినాలి పవన్ కళ్యాణ్ వీరమల్లు చెప్తే వినాలి అంటూ కూడా డైలాగ్ కూడా అద్భుతంగా నచ్చింది అంటున్నారు. సో అందరిలాగే నేను కూడా పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తా అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా చూసిన టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.